లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. తొమ్మిది అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి వచ్చేటువంటి అనారోగ్యాల గురించి తెలుసుకుందాం. వీరు కుజుడు ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అతి వేడి వలన వచ్చేటువంటి అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. తీవ్రమైనటువంటి జ్వరం కానీ, అలాగే శరీరంపై గాయాలు కానీ గడ్డలు కానీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీరికి మూల వ్యాధులు వచ్చేటువంటి అవకాశం కూడా ఈ సంఖ్య కలిగినటువంటి వారికి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మైగ్రేన్ తలనొప్పి ఇటువంటి తీవ్రమైనటువంటి అనారోగ్యాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇటువంటి వ్యాధులు బారి నుంచి పడాలి పడకుండా ఉండాలనుకున్నప్పుడు వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించినట్టయితే సకల ఆరోగ్యాలు లభిస్తాయని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.